శ్రీ మహావిష్ణువు ఒకరోజు శివుని దర్శనం కోసం కైలాసానికి వెళ్తాడు. ఆయన దగ్గరున్న శంకు, చక్ర, గదాలని పక్కన పెట్టి శివుడితో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అక్కడే ఉన్న బాల వినాయకుడు సుదర్శన చక్రాన్ని చూసి ఇదొక తిండి పదార్థంగా భావించి తొండంతో సుదర్శన చక్రాన్ని మింగేస్తాడు. కొద్దిసేపు తర్వాత శ్రీ మహావిష్ణువు వైకుంఠానికి బయలుదేరే ముందు తన సుదర్శన చక్రం కనిపించకపోవడంతో కైలాసం మొత్తం వెతుకుతూ ఉంటారు. అది గమనించిన బాల వినాయకుడు శ్రీ మహావిష్ణువుతో ఏంటి మావయ్య వెతుకుతున్నావు అని అడుగుతూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం కనిపించడం లేదనేసి బాల వినాయకుడితో చెప్పారు. బాల వినాయకుడు నవ్వుతూ ఆ సుదర్శన చక్రాన్ని నేనే మింగేశాను అని నవ్వుతూ చెప్తూ ఉంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వినాయకుడి పొట్టలో ఉన్న సుదర్శన చక్రాన్ని బయటికి రప్పించడం కోసం కుడి చేత్తో ఎడమ చెవిని పట్టుకొని, ఎడమ చేత్తో కుడి చెవిని పట్టుకొని గుంజీలు తీస్తూ ఉంటారు. అది చూసిన వినాయకుడు ఏంటి మావయ్య ఇంత విచిత్రంగా చేస్తున్నావు అని పగలపడి గట్టిగా నవ్వుతూ ఉంటారు. అప్పుడు పొలమారి సుదర్శన చక్రం బయటికి వచ్చేస్తుంది. అందుకే భక్తులు గుంజీలు తీస్తూ వినాయకుడిని సంతోషపరిచి తమ కోరికలను నెరవేర్చుకుంటూ ఉంటారు.